Welcome to N R K Narrates. దేవుని పరిశుద్ధమైన ప్రశస్తమైన నామానికి స్తుతులు స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. రాను రాను హిందూ మతోన్మాదుల ఆగడాలు ఎక్కువైపోతున్నాయి. ముఖ్యంగా క్రైస్తవుల పైన, క్రైస్తవ సమాజం పైన, క్రైస్తవ సేవకుల పైన వారి ఆగడాలు పెచ్చుమీరిపోతున్నాయి. ఒక పక్క కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉందనో, లేకపోతే రాష్ట్రాల్లో పెద్దగా క్రైస్తవులకు సపోర్టు లేదనో ఏమో కానీ వారి యొక్క ఆగడాలు మాత్రం శృతి మించుతున్నాయి. తాజాగా కొంతమంది క్రైస్తవులను హనుమాన్ టెంపుల్లోకి తీసుకువెళ్ళి వారి చేత బలవంతంగా జై శ్రీరామ్ చెప్పించి వారికి బొట్టు పెట్టిన వీడియో ఒకటి బయటకు వచ్చింది. చాలా ఇబ్బందికరం. కొంతమంది క్రైస్తవ పరిచారకులు, సేవకులు సువార్తను ప్రకటించడానికి ఒక గ్రామానికి వెళ్ళినప్పుడు ఆ గ్రామంలో హిందూ మతోన్మాదులు వారిని అడ్డుకోవటం అడ్డుకోవటం అనేది కామన్గా జరుగుతోంది. సువార్తను ప్రకటించమని యేసుప్రభు వారు చెప్పారు కాబట్టి నమ్మిన వారు నమ్ముతారు, బలవంతం ఏమి లేదు, ఎవరిని బలవంతం చేయరు. ఒక కాకపోతే ఒక మాట చెప్తారు, సువార్తను ప్రకటిస్తారు తప్ప ఎవరిని బలవంతం చేయరు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఒక దగ్గర ఒక ప్రాంతంలో గ్రామానికి వెళ్ళినప్పుడు వారు అక్కడ చాలామంది కూడి వారందరినీ పట్టుకొని పోయి హనుమాన్ టెంపుల్లో కూర్చోబెట్టి వారందరి చేత జైశ్రీరామ్ తెప్పించి వాళ్ళ నుదుటిన కుంకుమ తిలకం బొట్టు పెట్టించి జైశ్రీరామ్ అంటూ అదేదో గెలిచిన విధంగా మతోన్మాదంగా ఉన్మాదంగా ప్రవర్తిస్తున్నారు. ఈ షాకింగ్ వీడియో చాలా ఇబ్బందికరమైన వీడియో బయటకు వచ్చింది. ఒకసారి మీరు కూడా చూడండి ఎంత ఇబ్బందిగా ఉందో, ఎంత అల్లరిగా వారు హిందూ మతోన్మాదులు చేస్తున్నారో ఒకసారి చూడండి వీడియో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
చూసారుగా, మళ్ళీ అది వాళ్ళే వీడియో రికార్డ్ చేసి వాళ్ళే పోస్ట్ చేశారు. కొంతమంది క్రైస్తవులు గ్రామానికి వెళ్ళి ఆ సత్యసువార్తను బోధిస్తూ లేకపోతే ప్రకటిస్తూ ఉన్నప్పుడు వారిని పట్టుకున్నారు, వాళ్ళు అడ్డుకున్నారు, వారిని దూషించారు. దూషించ అంత మాత్రమే కాదు, వారితో వాదించి వాగ్వాదం చేసి వారందరినీ అక్కడికి తీసుకుపోయి హనుమాన్ టెంపుల్లో వాళ్ళ చేత బలవంతంగా జై శ్రీరామ్ తెప్పించారు. అంత మాత్రమే కాదు, వారికి నుదుటిన బొట్టు పెట్టారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి?
మీరు ఒకవేళ వాళ్ళు ఏం చెప్తున్న సువార్త చెప్తుంటే దాన్ని అంగీకరిస్తే అంగీకరించండి, బలవంతం ఏం లేదు కదా. మిమ్మల్ని కొట్టి, ఎవరిని కొట్టి కానీ ఎవరిని బలవంతంగా కానీ ఇంకొక దాంట్లోకి ఇంకొక మార్గంలోకి తీసుకువెళ్ళలేరు కదా. రాజ్యాంగం కానీ, దేశం కానీ, ప్రజలు కానీ, న్యాయస్థానాలు దానికి ఒప్పుకోలేవు కదా. మతపరమైన స్వేచ్ఛ, తమ నమ్మిన సిద్ధాంతాన్ని ప్రకటించుకోవటానికి, బోధించుకోవటానికి ప్రతి ఒక్క పౌరుడికి అవకాశం ఉంది, హక్కు ఉంది. దాని ప్రకారమే ఈ యొక్క ప్రచారము లేకపోతే ఈ యొక్క సువార్తను చెప్తున్నాం తప్ప ఎవరిని బలవంతంగా రుద్దటం లేదు కదా. ఎవరిని బలవంతంగా రుద్దటం కదా. బలవంతంగా రుద్దుతున్నారని భ్రమపడుతున్నారు. ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లో ఉన్నారు. అంటే ఒక హిందువులు మొత్తం క్రైస్తవులు అయిపోతారేమో, హిందువులు మొత్తం క్రీస్తుని నమ్ముకుంటారేమో అన్న ఒక అభద్రతా భావంలో ఉండి, మేము తగ్గిపోతున్నాం, హిందువులు ఐక్యతంగా ఉండాలన్న ఒక అభద్రతా భావంలో ఉండి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. పైగా బొట్టును పెట్టేసి జై శ్రీరామ్ అనిపిస్తూ ఒక ఒక ఇబ్బందికరమైన పరిస్థితుల్లో క్రైస్తవులను నెట్టేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? మీ మీ చేత బలవంతంగా చెప్పిస్తే ఇతరులు కూడా చెప్పించారు. బలవంతం ఏం లేదు కదా. ఈ ఇలా బలవంతం ఒకవేళ మా దేవుడు ఏం చెప్పే, క్రీస్తు ఏం చెప్పాడంటే ఎవరిని బలవంతం చేయు. బలవంతం చేస్తే అది మనసు మారినట్టు కాదు. బలవంతం చేయటం ద్వారా ఒకవేళ నిజంగా బలవంతంగా మత మార్పిడి చేస్తే అది దేవుడు కూడా ఇష్టపడడు. అది చెప్పలేదు అసలు. నిజంగా నువ్వు మారి, మనసు మారి, హృదయం మారి, నూతన పరచబడి దేవుళ్ళలోకి వస్తే, క్రైస్తవుల్లోకి వస్తేనే అప్పుడు దేవుడు ఏమన్నా ఆశీర్వదించి దాన్ని స్వీకరిస్తాడు తప్ప బలవంతంగా వచ్చేవారిని, బలవంత పెట్టేవారిని, ఈవెన్ సేవకులు కానీ పరిచారకులు కానీ మీ గ్రామాల్లోకి వచ్చి వచ్చి ప్రచారం చేసే సేవకులు కానీ బలవంతం చేస్తే వచ్చేవాళ్ళు, బలవంతం బలవంతంగా తీసుకొచ్చే వాళ్ళకు తీసుకొచ్చే వాళ్ళకి ఏముండదు, ఆ దేవుడు కూడా యాక్సెప్ట్ చేయడు. అది మాకు తెలుసు. ఎవరిని బలవంతం చేయం. చేయకపోయినా ఇలా బలవంతం చేస్తున్నారని ఇచ్చేసి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి తీసుకొస్తున్నారు. ఈ ఆగడాలు ఆగాలి. మీ మీరు ప్రచారం చేసుకోండి, మీరు ప్రచారం చేసుకోండి, మీరు మీ దేవుడి యొక్క విశిష్టతను, గొప్పతనాన్ని బోధించుకోండి. బోధిస్తున్నారు కదా చాలామంది, చక్కగా బోధించుకుంటున్నారు, చెప్పుకుంటున్నారు. ఆధ్యాత్మిక చైతన్యం మీలో కూడా పెరిగింది కదా. ఇంకెందుకు అంత అభద్రతా భావంలో ఉంటారు? ఎవరో ఇది చేస్తున్నారని. ఒకవేళ ఏ మతమైనా దాని గొప్పతనం, దాని ప్రాచుర్యం సత్యం కలిగిందైతే దాన్ని ఎవరు చరపలేరండి, దాన్ని ఎవరు తీసివేయలేరు. అది అంతకంతకు వర్ధిల్లుతుంటుంది తప్ప దాన్ని ఎవరు తరిగించలేరు, తీసివేయలేరు. దాని గొప్పతనాన్ని ఎవరు కించపరచలేరు. కానీ అది గుర్తుంచుకోవాలి. అందుకే కానీ అభద్రతా భావంలో ఉండటం వల్ల మీ గ్రంథాలు లేకపోతే మీ దేవుళ్ళు మీరే చిన్న చూపు చూపించుకున్నట్టుగా అవుతుంది. సో ఇది ఇట్లా ఎదుటి వాళ్ళపై దాడి చేస్తూ మరి బలవంతంగా జైశ్రీరామ్ అనిపిస్తూ బొట్లు పెడుతుండటం వల్ల మీరు తాత్కాలికంగా గెలిచారేమో కానీ మీకు తెలవట్లేదు, మీ దేవులను మీ గ్రంథాలనే చిన్న చూపు చూపించుకున్నారనే సంగతి మీకు అర్థం కావడం లేదు. ఎందుకంటే అక్కడ ఎవరి సత్యమైతే వాళ్ళు విజయం సాధిస్తారు అల్టిమేట్గా. ఎవరిది ట్రూతో, ఎవరిది అల్టిమేట్ ట్రూతో, ఎవరిది సత్య సంబంధమైందో, సర్వసత్యంలో ఏది నడిపిస్తుందో మనుషుల్ని వారే నిజమైన దేవుడిగా ఉంటారు. అంతే తప్ప ఇలా బలవంతం పెట్టి, బలవంతం చెప్పిన, బలవంతంగా మేము జై శ్రీరామ్ చెప్పినా, బొట్టు పెట్టుకున్నా మాకు వచ్చే నష్టం ఏం లేదండి. మీరేం విజయం సాధించినట్టు కాదు. మీరు బలవంతంగా బొట్టు పెట్టడం వల్ల మాకు మా మా క్రైస్తవ ప్రాచుర్యం ఏమి తగ్గదు, మా విశ్వాసం ఏమి తగ్గదు. ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి, అక్కడ మీరు బలవంతంగా మేము జై శ్రీరామ్ చెప్పించినా మాకేం దోషం ఉండదు, మాకేం ఉండదండి. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. కాకపోతే మీ ప్రాచుర్యం తగ్గుతుంది, మీ గ్రంథాల యొక్క విశిష్టత తగ్గుతుంది, మీ దేవుడి యొక్క సత్యం అనేది దిగజారిపోయినట్టుగా కనబడుతుంటుంది. ఒకసారి ఆలోచించండి. ఇటువంటివి చేయకుండానే మీరు కూడా ప్రచారం చేసుకోండి. మీ ధర్మ యొక్క ప్రాచుర్యాన్ని, గొప్పతనాన్ని ప్రచారం చాలా మంది చేస్తున్నారు. కానీ అది హింసకు దారి తీయద్దు, వైలెన్స్కు దారి తీయద్దు, ప్రమాదానికి, ఒక ఉన్మాదానికి దారి తీయకుండా ఉంటే మంచిది. Thanks for watching. God bless you all.